టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం పుష్ప మూవీ ఫీవర్ నడుస్తోందనే విషయం తెలిసిందే. పుష్ప the rule ఈ సినిమా ట్రైలర్ ఇటీవలే రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్కు రికార్డ్ స్థాయిలో వ్యూస్ వస్తూ ఉన్నాయి. ఈ సినిమా బాక్సాఫీస్ను షేక్ చేసే బ్లాక్ బస్టర్ బొమ్మ అని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. సినిమాపై ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు ఇటు అభిమానులు కూడా. తెలుగులోనే కాదు, దేశవ్యాప్తంగా ఇప్పుడు సినిమా గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. వేలాది థియేటర్లు ఈ సినిమాను విడుదల చేసేందుకు పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తున్నారు చిత్ర యూనిట్. ఇప్పటికే మార్కెటింగ్ అయితే అద్భుతంగా చేస్తూ ఉన్నారు. గత సినిమాలకు అద్భుతంగా దాన్ని మించేలా ఈ సినిమాకి మార్కెటింగ్ అయితే చేస్తోంది చిత్ర నిర్మాణ సంస్థ. పుష్ప the rule ట్రైలర్కు సెలబ్రిటీల నుంచి పాజిటివ్ కామెంట్స్ వస్తూ ఉన్నాయి. సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతోంది ఇవే. క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ రాసిన డైలాగ్స్ మాత్రం మాటల తూటాల్లా పేలాయని కామెంట్లు వినిపిస్తున్నాయి. నేరుగా బన్నీకి సుకుమార్కి చాలామంది ఫోన్ చేసి పెద్ద వ్యక్తులందరూ కూడా మాట్లాడుతున్నారు. ట్రైలర్ అయితే అదిరిపోయిందని తెలియజేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా చాలామంది పాజిటివ్ కామెంట్లే పెడుతున్నారు. ఒక ట్రైలర్తోనే సినిమా ఏంటో అనేది ఒక అద్భుతమైనటువంటి క్లారిటీ ఇచ్చి మంచి హైప్ క్రియేట్ చేశారని కూడా అంటున్నారు ఫ్యాన్స్. పాట్నాలో వైల్డ్ ఫైర్ మొదలైందని, అది దేశమంతటా విస్తరిస్తోందని జక్కన్న అన్నారు ఇటీవల. పార్టీ కోసం వేచి ఉండలేకపోతున్న పుష్ప అంటూ రాజమౌళి కామెంట్ చేశారు. ట్రైలర్లో మాస్ ఎలిమెంట్స్ అదిరిపోయాయని, మరో బ్లాక్ బస్టర్ సిద్ధమవుతోందని రిషబ్ అన్నారు. పుష్పరాజ్ పాత్రలో బన్నీ తపన కనిపిస్తోందని హ్యాట్సప్ బన్నీ డియర్ అంటూ హరీష్ శంకర్ చెప్పుకువచ్చారు. ఇది నిజంగానే wild fire, Bunny Sukumar magic చేయడానికి సిద్ధమయ్యారంటూ అనిల్ రావిపూడి కామెంట్స్ చేశారు. ఇప్పుడు చెప్పండ్రా అబ్బాయిలు, నేషనల్ అనుకుంటున్నారా ఇంటర్నేషనల్ అనుకుంటున్నారా అంటూ బుజ్జిబాబు కామెంట్లు చేశారు. తిరుగుబాటును విప్లవంగా మార్చిన వ్యక్తి తిరిగి వచ్చాడంటూ బుజ్జిబాబు చెప్పుకువచ్చారు. ఇక కిరణ్ అబ్బవరం సైతం పుష్ప the rule trailer చాలా బాగుందని, వైల్డ్ ఫైర్ డిసెంబర్ ఐదు కోసం వెయిటింగ్ అంటూ చెప్పుకువచ్చారు. కిరణ్ అబ్బవరం ట్వీట్కు బన్నీ స్పందించారు. Thank you my brother, అలాగే కంగ్రాట్స్ అని కామెంట్ చేశారు. ఇటీవల ఆయన కా సినిమాతో అద్భుతమైన విజయాన్ని అందుకోవడంతో నేను బిజీగా ఉండి మీ కా సినిమా చూడలేకపోయానని, త్వరలో ఖచ్చితంగా ఈ మూవీ చూసి నీకు ఖచ్చితంగా కాల్ చేస్తానని చెప్పుకువచ్చారు బన్నీ. కిరణ్ అబ్బవరంకు బన్నీ ఇండైరెక్ట్గా సినిమా చూడలేకపోయినందుకు సారీ చెప్పారని కొందరు కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. మొత్తానికి పుష్ప టూ సినిమా కోసం దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా అభిమానులందరూ ఎదురు చూస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.